మీకు ఏజెంట్ ఏ విధంగా పరిచయం అయ్యారు?
అలాగే పంపిస్తారు. మాకు ఏజెంట్ ఏ విధంగా పరిచయం, ముందు తెలిసిన ఆమె, అతని వల్ల వెళ్ళామన్నమాట.
అరెస్ట్ అయ్యారండి.
ఆ ఊరు వెళ్ళడానికి ఏ జాబ్ కానీ ప్రయత్నించారు? అసలు ఎక్కడ ఏంటి ఏ ఊరు?
లైక్ డేటా ఎంట్రీ, సిస్టమ్ వర్క్ అని చెప్పారు. కాకపోతే తర్వాత తెలిసింది స్కామ్ వర్క్ అని చెప్పి సార్ వాళ్ళు చెప్పిన వల్ల, మాకు పట్టుకోవడం వల్ల మాకు తెలిసి ఆగిపోయింది.
మైక్ దగ్గర పెట్టుకోమా మైక్.
ఇంకా దానివల్ల మేము ఇంకా సేఫ్ అయ్యి, కమిషనర్ గారి వల్ల, ఇంకా సైబర్ సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వల్ల మేము అందరం సేఫ్ అయ్యాము మొత్తం మీద.
మీరే ఉన్నారా, ఇంకెవరైనా అక్కడ ఉన్నాయా? అవకాశం ఉందా?
మేమంతా మేము మేము ఓన్లీ వెళ్దాం అనుకున్నాం మేము బోర్డు మెంబర్స్. బట్ కాకపోతే ఈ వల్ల ఈ సారా వల్ల మేము
చాలా మంది
అసలు మీకు అక్కడ ఒక జాబ్ ఉందని.
కంపెనీ ట్రైనింగ్ ఇస్తారు, స్టార్టింగ్ ట్రైనింగ్ ఉంటుంది అని అన్నారు.
స్ట్రైట్ గా చెప్పండి.
ఒక ఆమె వల్ల మేము వెళ్ళాము.
మీకు ముందు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు.
మీరు ఇప్పుడు ఏ విధంగా పోలీసులు సంప్రదించారు? పోలీసులు మిమ్మల్ని మీరు సంప్రదించారా, లేకపోతే మీద మిమ్మల్ని పోలీసులు సేవ్ చేశారు అంటున్నారు, అది ఏ విధంగా అయింది చెప్పండి.
లేదు లేదు, మాకు అంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, ఏజెంట్ అంటే ఇలా వెళ్తున్నాం అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, కమిషనర్ గారు చెప్పడం వల్ల సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మా దగ్గరికి వచ్చి సో మొత్తం అంతా
మీరు చెప్పింది సిస్టమ్ ఎంట్రీ అండి. సిస్టమ్ అనుకుని వెళ్తున్నారు, మనం తెలుసు స్కామ్ జాబ్స్ అని. వెళ్తే వీళ్ళు అమ్మేస్తారు, నలుగురిని కూడా లేడీస్ అమ్మేస్తారు. అది అమ్మకుండా మనం ప్రివెంట్గా అరెస్ట్ చేయగలిగాం.
నాకు రాత్రి కాల్ వచ్చింది, వాళ్లకు తెలియదు ఎవరు కాల్ చేశారు, నాకు మాత్రం తెలుసు ఎవరు కాల్ చేశారు. ఆ వ్యక్తి కాల్ చేసి ఇలా పంపిస్తున్నారు సార్, దయచేసి కాపాడండి అని చెప్తే వాళ్ళు ఆప ఆపడం జరిగింది. సో ఆ వ్యక్తి ఎవరు చేశారు ఆ నేను పేరు చెప్పడం లేదు. ఈ ప్రజెంట్ కేసులో ఆల్రెడీ గాజువాక నుండి ఎల్ఈటి సురేష్, రాజన్న ఆదిలక్ష్మి అని ఇద్దరిని మనం వైజాగ్ ఎయిర్పోర్ట్ నుండి మనం అరెస్ట్ చేశాము ఫోర్టీన్ జూలై. ఐదుగురిని పంపకుండా ఆపాము. వాళ్ళ స్ట్రాటజీ చూస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ద్వారా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లో అట్రాక్టివ్ ఫొటోస్ తో సహా ఫేక్ ప్రొఫైల్స్ తయారు చేస్తారు. తర్వాత ఆ ఫేక్ ప్రొఫైల్ తో వాళ్ళు ఇలా వెళ్ళకూడదు, ఏదైనా డౌట్ ఉంటే పోలీస్ దగ్గరికి రావాలి, అండ్ ఏదైనా కంప్లైంట్ ఉంటే పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, మేము కేసు రిజిస్టర్ చేసి అటువంటి వ్యక్తులను అందరినీ అరెస్ట్ చేసి జైలు పంపిస్తాం. అండ్ బయట ఉంటే దయచేసి సంప్రదించండి, మేము తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మీ నాలుగురిని మేము మేము ఐదుగురిని ఆపాము, అందులో నాలుగురు వచ్చారండి. వాళ్ళు మీ కంబోడియాలో ఉన్నారట. సో వాళ్ళందరినీ కూడా ఒకరు మాట్లాడతారు కదా, ఎవరు మాట్లాడతారు? వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడతారు.
వెళ్ళకుండా తొందరగా ఇంకా ప్రొసీడ్ అయ్యి విద్యకి ఎక్కడ జాబ్ చేసుకున్నట్టు అంతా ఏర్పాటు చేస్తాం. అప్పుడు హెల్ప్ చేసి నీట్గా కాపాడారు మమ్మల్ని. అలాగే పంపిస్తారు.
మీకు ఏజెంట్ ఏ విధంగా పరిచయం అయ్యారు?
మాకు ఏజెంట్ ఏ విధంగా పరిచయం, ముందు తెలిసిన ఆమె, అతని వల్ల వెళ్ళామన్నమాట.
అరెస్ట్.